ఆంధ్రప్రదేశ్లో ఇరు పార్టీలకి వలసల జోరు కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీలోకి అయితే వలసలు ఊహించని విధంగా వస్తున్నాయి. అధికార పార్టీ నేతలతో మరింత కలకల్లాడుతుంది వైఎస్ఆర్ పార్టీ. ఇక మంత్రి గంటా శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యంలో గెలిచి కాంగ్రెస్లో మంత్రిగా చేసి మళ్ళీ టీడీపీలోకి వచ్చి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. గతంలో ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు గంటా శ్రీనివాసరావు మరియు అవంతి శ్రీనివాసరావులు మంచి స్నేహితులు. వీళ్ళిద్దరూ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వైపు చూస్తున్నారనే వార్తలు భగ్గుమంటున్నాయి. ముఖ్యంగా tdp mp Avanthi Srinivasarao Ganta మీద ఒత్తిడి తెస్తున్నాడనే వార్తలు ఇప్పుడు జిల్లాలో జోరందుకున్నాయి. గంటా శ్రీనివాసరావుకు మొదటి నుంచి డిప్యూటీ సీఎం అవ్వాలనే కోరిక ఉండేది. మూడు సంవత్సరాలు గడిచినా ఆయనకు డిప్యూటీ సీఎం పోస్ట్ రాలేదు. ఇక ప్రస్తుతం విశాఖ భూ కుంభకోణం విషయం కూడా గంటా మెడకు చుట్టుకుందనే వార్తలు వస్తున్నాయి. దీనిపై అధినేత చంద్రబాబు నాయుడు కూడా గంటాకు వ్యతిరేకంగా మాట్లాడడం గంటా జీర్ణించుకోలేకపోతున్నాడని, మంత్రి అయ్యన్న పాత్రుడును కావాలనే తనపైకి ఉసుగొలుపుతున్నారని గంటా భావించినట్లు తెలుస్తుంది. వైఎస్ఆర్ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి మరియు కొంతమంది YCP నేతలు గంటా మరియు అవంతి శ్రీనివాసతో బేరసారాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. అవంతి శ్రీనివాసరావు అయితే త్వరలో వచ్చేది జగన్ ప్రభుత్వమే, ఇప్పుడు ఫ్యాన్ గాలి రాష్ట్రంలో బాగా వీస్తుంది కాబట్టి మనం సాధ్యమైనంత వరకు YCP చెంతకు వెళ్లాలనే యోచనలో ఉన్నారని, ఆ దిశగా గంటా మరియు అవంతి ఇద్దరూ అడుగులు వేస్తున్నారని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.